జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భవిష్యత్తులో కష్టాలు రాకుండా ఉండటానికి, పుణ్యం బాగా పెరగటానికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఎవరికైనా కష్టాలు వస్తున్నాయంటే కారణం పూర్వజన్మ కర్మలు. కర్మలు మూడు రకాలుగా చెప్పారు. పూర్వజన్మ కర్మలు, ఈ జన్మ కర్మలు, రాబోయే జన్మ కర్మలని కర్మల మూడు రకాలుగా ఉంటాయి. కర్మ ఫలితాల వల్లే మనం సమస్యలని కొరితెచ్చుకుంటూ ఉంటాం. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణా పీడిత పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల కూడా అనారోగ్యాల బారిన పడుతూ ఉంటాం. మరి కర్మ ఫలితాలు తగ్గింప చేసుకోవాలంటే పుణ్యం పెంచుకోవాలి. పూర్వజన్మ పుణ్యం కరిగిపోయినప్పుడు పుణ్యం పెంచుకోవాలి. కర్మ ఫలితాలు తగ్గింపజేసుకోవాలి. అప్పుడు భవిష్యత్తులో మనకి పెద్ద పెద్ద కష్టాలు రావు. ఒకవేళ పెద్ద కష్టం వచ్చినా కూడా చాలా సులభంగా కష్టానికి పరిష్కార మార్గం కనిపిస్తుంది. మరి పుణ్యం ఎలా పెంచుకోవాలి? భవిష్యత్తులో కష్టాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే దానికి కొన్ని అద్భుతమైన పరిహారాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది 11 ఆదివారాలు నది స్నానం చేయాలి. ఆదివారం నది స్నానం అంటే మామూలుగా చేయటం కాదు. ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏమిటంటే, మీరు నది స్నానానికి వెళ్లే ముందు బియ్యపిండిని నీళ్లతో తడిపి ఉండలుగా తయారు చేసుకోండి. ఒక 12 బియ్యపిండి ఉండలు నీళ్లలో తడిపి తయారు చేసుకొని చిన్న చిన్న ఉండలు. అప్పుడు ఆదివారం నది స్నానానికి వెళ్ళండి. నదిలో మోకాళ్లలోతు దిగండి. దిగిన తర్వాత మీరు తెచ్చుకున్నటువంటి ఆ తడి బియ్యపిండి ముద్దలతో మీకు మీరే clockwise direction, anti clockwise direction 3 సార్లు దిష్టి తీసుకోండి. అలా దిష్టి తీసుకున్నాక ఆ బియ్యపిండి ముద్దలు అక్కడ పారే నీళ్లలో నదిలో వదిలిపెట్టేసేయండి. వదిలిపెట్టాక దోసిళ్లలో నీళ్లు తీసుకుని సూర్యుడికి అర్ఘ్యం కూడా ఇవ్వాలి. అంటే వదిలిపెట్టేశాక స్నానం చేసి నదిలో ఆ తర్వాత సూర్యుడికి ఆ నది నీళ్లతో ఆర్జ్యం ఇవ్వాలి. ఆ పిండి ముద్దలు వదిలి పెట్టేసిన తర్వాత చక్కగా నదిలో స్నానం చేయండి. తర్వాత సూర్యుడికి ఆద్యం ఇవ్వండి. నది బయటికి వచ్చి వృద్ధులైనటువంటి పేదవాళ్లకి తెల్లటి పదార్థాలు పంచి పెట్టండి. అంటే అక్కడ పేదవాళ్లు యాచకులు ఎవరైనా ఉంటే వాళ్లలో వయసులో పెద్దవాళ్లు ఎవరైతే ఉంటారో వాళ్లకి తెల్లటి పదార్థాలు పంచిపెట్టాలి. ఇలా 11 ఆదివారాలు ప్రత్యేకమైన విధివిధానం పాటిస్తూ నది స్నానం చేస్తే కర్మ ఫలితాల తీవ్రత తగ్గుతుంది.
పుణ్యం పెరుగుతుంది. భవిష్యత్తులో పెద్ద పెద్ద కష్టాలు రావు. వచ్చినా కూడా ఆ కష్టాలకు పరిష్కారం వెంటనే కనిపిస్తుంది. అలాగే భవిష్యత్తులో కష్టాలు రాకుండా పుణ్యం పెంచుకోవడానికి సరస్వతీ దాన శాంతి అనే విధి విధానం బాగా పనిచేస్తుంది. ఏంటి ఈ సరస్వతీ దాన శాంతి అంటే? అనాథ శరణాలయంలో పేద పిల్లలకి చదువుకోడానికి పుస్తకాలు, పెన్నులు ఇలాంటివి పంచి పెట్టాలి. అలాగే అనాథ శరణాలయంలో ఉన్నటువంటి పిల్లలకి ఆహార నిమిత్తమై నూనెలు, కూరగాయలు ఇలాంటివి నీ ధనంతో అందించాలి. దీనినే సరస్వతి దాన శాంతి అంటారు. ఈ సరస్వతి దాన శాంతి జన్మ నక్షత్రం ఉన్న రోజు చేస్తే కూడా పుణ్యం పెరుగుతుంది. భవిష్యత్తులో పెద్ద పెద్ద కష్టాలు రావు. అలాగే భవిష్యత్తులో కష్టాలు రాకుండా ఉండాలంటే లలితాదేవిని దేవతలందరూ పూజిస్తున్నటువంటి ఫోటో హాల్లో పెట్టుకోండి. పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆ ఫోటోకు నమస్కారం చేసుకొని బయటికి వెళ్ళండి. అప్పుడు భవిష్యత్తులో కష్టాలు రావు. పుణ్యం అనేది పెరుగుతుంది. రోజు పూజ గదిలో ఆవు నెయ్యితో దీపం వెలిగించడం కూడా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే స్తోత్రాలలో అర్ధనారీశ్వర స్తోత్రం ఉంటుంది. అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకొంటే చాలా వరకు భవిష్యత్తులో కష్టాలు తెచ్చుకోరు. ఒకవేళ కష్టాలు వచ్చినా వాటికి చక్కటి పరిష్కారం మార్గాలు కనిపిస్తాయి. కాబట్టి అర్ధనారీశ్వర స్తోత్రం చదవటం గాని వినటం గాని చేసి అద్భుత ఫలితాలు పొందండి. జై శ్రీరామ్.